నిత్య సుమంగళి నీవమ్మా, నీకు అమంగళమేదమ్మా, ప్రేమకు మృత్యువు లేదమ్మా, పెట్టిన బొట్టు పోదమ్మా, పెట్టిన బొట్టు పోదమ్మా. హలో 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 అండి. ఏంటో ఇవాళ ఈవిడ గారు ఏదో పాటతో ఆవిడకి సంబంధం లేని అంటే ఈ బొట్లు, పూజలు, వ్రతాలు ఈవిడ చేసుకోదు, ఈవిడకి పట్టవు ఇవన్నీను, ఎందుకు నిత్యం సుమంగళి అంటున్నది, పెట్టిన బొట్టు అంటున్నది, అదని తింటుంది ఇదంటుంది అంటే ఏ లేదండి. శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారాలు పాపం మన అక్క చెల్లెళ్ళు, మన సెలబ్రిటీసు, మన తారలు, తళుకు తళుకు తారలు వీళ్ళందరూ కూడాను రకరకాలుగా చాలా సెలబ్రేట్ చేసుకుంటున్నారండి. అసలు శుక్రవారం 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 మహాలక్ష్మీదేవి నిజంగా ఉన్నదా లేదా, చూస్తుందా చూడదా, ఆవిడ కరుణిస్తుందా లేదా అనేది పక్కన పెడితే కనుక ఆర్భాటాలు మాత్రం చాలా రంజుగాను విపరీతంగా ఒకళ్ళని మించిన ఒకళ్ళు జలిపించేస్తున్నారనుకోండి. కొరడాలు జలిపిస్తారు కదా ఆయన ఎవరో అక్కడ రంగుల రాట్నం దగ్గర ఎక్కడో. సో అట్లాగూ వీళ్ళు విపరీతంగా కొరడాలు మాత్రం జలిపించేస్తున్నారండి. ఎట్లాగో అంటే అబ్బా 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 వీళ్ళందరూ రాజులు, మహారాజులు, ఆస్థానాధిపతులు ఇట్లాంటి వాళ్ళలాగా ఎక్కడో చాలా ఒక 500 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారండి వీళ్ళు. ఎట్లా చేస్తున్నారంటే వీళ్ళు, ఎందుకంటే వీళ్ళకి చాలా సెలబ్రిటీ స్టేటస్ ఉన్నది. తెలుగు అదే టీవీ పుణ్యమా అనుకుంటూ, టీవీ సీరియల్స్ పుణ్యమా అనుకుంటూ. కాబట్టి ఏంటంటే వాళ్ళు ఏంటంటే పైనుంచి వచ్చిన దివి నుంచి భువికి దిగి వచ్చే దిగి వచ్చే పారిజాతమే నీవై నీవై అలా అనుకుంటూ వాళ్ళకి వాళ్ళు వాళ్ళ అదే అనుకుంటూ ఉంటారు. వాళ్ళని వాళ్ళే వాళ్ళే సంబోధించుకుంటూ వాళ్ళ గురించి వాళ్ళే పాటలు పాడుకుంటూ ఉండొచ్చు అనమాట. ఈ టీవీ సీరియల్స్ తారలు మహా గొప్ప వాళ్ళందరూ అందరూ అండి వీళ్ళు. కాబట్టి ఏంటంటే వీళ్ళందరూ ఎట్లాగంటే ఒకళ్ళని మించిన వాళ్ళు ఆర్భాటాలు అసలు మామూలుగా కృష్ణదేవరాయలు గండపెండేరాలు, లేకపోతే ఆ కాళ్ళకి ఏవో తొడుగులు తొడుగుతారు కదా, పెద్ద అల్లసాని పెద్దన్న అట్లాంటి వాళ్ళకి, అంటే వాళ్ళ పాదాలు ఆ టేబుల్ మీద పెట్టి ఆ చిన్న స్టూల్ మీద బంగారపు స్టూల్ కావచ్చు, లేకపోతే వెండి స్టూల్ కావచ్చు. ఎందుకు బంగారం వెండి వాడతారంటే వాళ్ళ మీద ఉన్న ఆ గౌరవాన్ని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటానికి అనమాట. అట్లా వాటి మీద పెట్టి గండపెండేరాలు, లేకపోతే ఇంకా కాళ్ళ కడియలు, అవి కడియాలు అవి ఇవి తొడుగుతారు కదా. అట్లా ఆ పద్ధతిలో ఒక్కొక్క ఆమె ఒక్కొక్క రెచ్చిపోయి కాళ్ళకి అట్లాంటి ఒక వెండి స్టూలు మీద కాళ్ళు పెట్టి కాళ్ళకి ఏదో పసుపు రాస్తున్నదండి, ఇంకొక ఆమె ఏమో కాళ్ళకి ఏదో పట్టాలు పెడుతున్నదండి. మామూలుగా అసలు మామూలుగా లేదండి వీళ్ళ సెలబ్రేషన్స్ అసలు వచ్చింది పొరపాటుగా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఈ శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసం దుంపదెగ ఇది దుంప తెంచేస్తుంది. ఎవరి దుంప తెంచేస్తుందంటే మామూలుగా ఇప్పుడు వీళ్ళు ఈ సెలబ్రిటీస్ చూసి మన ఆడపిల్లలు, మన చెల్లెళ్ళు, మన వాళ్ళందరూ కూడా బంగారు తల్లులందరూ, అమాయకపు తల్లులందరూ కూడాను, పిచ్చి తల్లులందరూ కూడా రెచ్చిపోయి ఆ మొగుడిని పీక్కుని తింటారు. పాపం మంచి మంచి పాపం మొగుళ్ళు ఏముంది, ఏదో కుటుంబాని కోసం నానా గడ్డి తింటూ నానా కష్టాలు పడుతూ అష్ట కష్టాలు పడుతూ ఉంటారు. కానీ ఏంటంటే ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, ఏం అడుగుతుందో ఇవాళ, ఏం చూస్తుందో, గుండె గబేలమంటూ ఉంటుంది. వాళ్ళ గుండెల్లో రైళ్ళు గుర్రాలు ఒకే రకంగా వేగంగా పరిగెత్తుతూ ఉంటాయండి వాళ్ళ ఆ యొక్క పురుషుల గుండెల్లో, ఆ యొక్క భర్తల గుండెల్లో. కాబట్టి ఏంటంటే పాపం వీళ్ళు ఇవన్నీ తట్టుకుని తట్టుకుని అయినా కానీ గుండె దిటవు చేసుకుని చాలా గట్టి గట్టి ప్రాణంలాగా పెట్టుకుని వస్తారన్నమాట. ఇంటికి వస్తే ఏమండి ఏమండి ఇవాళ మనం అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఎందుకు వెళ్ళాలి అంటే అదిగో ఆ టేబుల్ తీసుకోవాలి, ఆ కుర్చీ తీసుకోవాలి, అది తీసుకోవాలి. అదేంటి టేబుల్ అంటే ఇదిగో తెల్లగా తెల్లగా ఏదో ఫలానా చోట అంటే అది నేను చూశాను అంటే మరి ఎక్కడ తీసుకుందామంటే ఇంత ఖరీదు కదే వెండి పాడు అవన్నీ ఇంతంత వెయ్యిలు వెయ్యిలు లక్షలు అవుతాయి, ఇట్లాంటివి ఎట్లా తీసుకుంటామే మనం, మనలోంటి మామూలు సగటు మనుషులు అని పాపం భర్త వాపోతాడు. అదేం కాదండి, వైట్ మెటల్ ఉంటుంది, మీకు తెలియదు, వైట్ మెటల్ ఉంటుంది, అది తీసుకుందాం, అది తీసుకొచ్చేసి అది మనం కూడా చాలామంది నా ఫ్రెండ్స్ అందరికి కూడాను ఇది వెండి, సాక్షాత్తు వెండి, మా అత్తగారు పొలం కొంటే నాకు ఇచ్చింది, నా మామగారు పొలం కొంటే మా భాగంగా వచ్చిందని బాగా చెప్పేసుకుంటాను, నేను చాలా గొప్పగా చెప్పుకుంటానండి. కాబట్టి మీరు ఏమీ కూడా కంగారు పడద్దు, మీరు ఎంతగా ఎంత పెట్టాలనుకుంటున్నారో అంతే పెట్టండి. కానీ నాకు మాత్రం అదిగో ఆ టీవీ సీరియల్లో టీవీ యాక్టింగ్ చేసిన ఆ ఫలానా ఆ హీరోయిన్, ఆ ఫలానా హీరోయిన్ ఎలాంటి వెండి స్టూల్ కొనుక్కున్నదో నాకు మాత్రం అలాంటి స్టూలే కావాలని నాకు విపరీతమైన మోజుగా ఉంది. ప్లీజ్ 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 మీరు నా మోజు తీర్చరా ప్లీజ్ అని బాగా అంటూ ఉంటుందన్నమాట. సరే అని చెప్పి ఆయన ఏదో బాధలు పడి ఏదో నాలుగు ఫోన్లు చేసి నలుగురికి డబ్బులు మొబిలైజ్ చేసుకోవటానికి ఏదో అడ్జస్ట్మెంట్ చేయమని, తర్వాత ఏదో ఇస్తానని ఏదో పాపం ఆయన తిప్పలేదో అది పడతారు. కానీ ఏంటంటే వీళ్ళు మాత్రం ఈ సెలబ్రిటీస్ మామూలుగా లేరండి. మామూలుగా ఎంతగా రెచ్చిపోతున్నారంటే వాళ్ళు నిజంగా వాళ్ళకి నిజంగా ఉయ్యాలలు, వెండి ఉయ్యాలలు, బంగారపు ఉయ్యాలలు వాళ్ళు కొనుక్కోలేరు, ఈ జన్మలో అయితే కొనుక్కోలేరు కానివ్వండి. నిజంగా వాళ్ళు గనక కుదిరితే గనక బంగారపు ఉయ్యాలలు, వెండి ఉయ్యాలలు కూడాను కొనేసేసి అక్కడ వాళ్ళ హాళ్ళల్లో పెట్టేసేసి మామూలుగా భూమి మీద నిలిచేలాగా లేరనమాట. అప్పుడు ఒక ఆమె ఆ వెండి ఉయ్యాలంటే ఇదిగో ఇది మన అమ్మాయి చెప్పినట్టుగా బంగారు చెల్లెలు తన భర్తకి అడుగుతుంది కదా, మ్యామ్ వైట్ మెటల్లో కూడా ఉంటాయండి అని. అట్లాంటి వైట్ మెటల్స్లో ఉన్న ఏవో లేకపోతే ఎనామిల్ పెయింట్ వేసుకున్న, నా దగ్గర కూడా ఒక ఉయ్యాలు ఉండేది, పాత ఇంట్లో ఉండేది, అది తీసేసాను అనుకోండి. అది ఎనామిల్ పెయింట్ అవి వేయించి పెట్టాను. పెట్టేది అది చూడటానికి అది వెండిలాగే ఉంటుంది. దానికి ఒక టేబుల్ కూడా అటాచ్డ్గా ఉంటుంది. అటాచ్డ్ అంటే దానికి అటాచ్ చేసి అతికించలేదు, దాంతోపాటు టేబుల్ కూడా. అంటే ఏంటంటే అక్కడ కూర్చుని టీలు కాఫీలు తాగటానికి వీలుగా అనమాట. అట్లాంటి ఎనామిల్ పెయింట్ వేసుకుని అట్లాంటివి రెచ్చిపోతున్నారు. ఎనామిల్ పెయింట్ వేస్తే ఏమవుతుందంటే సాక్షాత్తు వెండిలాగే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే బంగారు తల్లులారా, వాళ్ళందరినీ వదిలిపెట్టేసేయండి, వాళ్ళ వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. వాళ్ళు ఎంతకైనా తగిన మనుషులు, ఆ సెలబ్రిటీసు వాళ్ళు ఒకసారి ఆ సినిమా గాలి తగిలిన, లేకపోతే యాక్టింగ్ తాలూకు గాలి తగిలిన, సోకిన, లేదు అటు అట్లాంటి అలాంటి అట్లా వెళ్ళినా కానీ వీళ్ళు కంప్లీట్గా అపరిచితులైపోతారు మన వాళ్ళందరూ. నటన అమృతంలోకి వెళ్ళిపోతే నటనని తాగేసి విపరీతమైన ఆ ఉత్సాహంతో వాళ్ళు ఏం చేస్తారో తెలీదు. ఏకంగా అమృతం తాగి వచ్చేసిన గొప్ప గొప్ప వాళ్ళనే వాళ్ళు ఊహించుకుని అసలు మామూలుగా పోకడలు వాళ్ళ. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి కాస్ట్యూమర్స్ ఉంటారు. వాళ్ళ కాస్ట్యూములు వాళ్ళని అడిగితే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి అన్నీ తెస్తారు ఆ కాస్ట్యూములు వాళ్ళకి కూడాను. ఇంకోటి ఇలాంటి బంగారపు నగలు, ఇలాంటివి 1 గ్రాము నగలు, ఇంకా చాలా మంచి మంచి ఏవో రకరకాలు సేమ్ అట్లాంటివి దొరికినట్టు. ఈ సినిమా వాళ్ళు చాలా చతురులు, చాలా మెజిషియన్ మాంత్రికులండి వాళ్ళు. వాళ్ళు తిమ్మిని బమ్మిని బమ్మిని తిమ్మిని చేసే రకాలన్నమాట. ఎక్కడ కాస్ట్యూమర్స్ దగ్గర నుంచి, టైలర్స్ దగ్గర నుంచి, లేకపోతే ఇదిగో ఈ మేకప్ వాళ్ళ దగ్గర నుంచి ఎవరైనా సరే వీళ్ళందరూ కూడాను ఇట్లాంటి వాళ్ళకి ఈ ఆర్టిస్టులందరికీ కూడాను బాగా బాగా చనువుగా ఉంటారు. ఎందుకు ఉంటారు అంటే వాళ్ళకి మామూలుగా డే టు డేలో వాళ్ళకి మేకప్లు చేస్తూ ఉంటారు, లేకపోతే వాళ్ళ కాస్ట్యూమ్స్ చూస్తూ ఉంటారు. వాళ్ళకి చూస్తున్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు సినిమా సీరియల్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళ కాస్ట్యూమ్స్ వాళ్ళు కుట్టించుకుంటూ ఉంటారన్నమాట. నాకు తెలిసి నా అవగాహన, బాగా అవగాహన పెట్టి 100% నాకు తెలిసి ఇదే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మామూలు టైలర్ల దగ్గర వాళ్ళు కుట్టించుకోరు. వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి విపరీతమైన పోకడలో ఉంటాయన్నమాట. వాళ్ళ డ్రెస్సులు కావచ్చు, వాళ్ళ చీరలు కావచ్చు, చీరల మీద జాకెట్లు కావచ్చు, ఇవన్నీ ఎవరి ఈ మహిమ అంటే ఇదిగో ఈ కాస్ట్యూమర్స్, వీళ్ళు చక్కటి కాస్ట్యూమ్స్ అందించే మహా గొప్ప గొప్ప వాళ్ళు వీళ్ళందరూ కూడాను. చాలా ఎక్స్పర్ట్స్ అయితేనే సినిమా ఫీల్డ్లోకి కానీ లేకపోతే యాక్టింగ్ ఫీల్డ్లోకి కానీ వీటికి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లాగే అందరూ వెళ్ళిన వాళ్ళందరూ కూడాను ఇదే రకం తిమ్మిని బమ్మిని బమ్మిని. అందుకని వాళ్ళ హెల్ప్ తీసుకుని మన అమ్మాయిలందరూ కూడాను రెచ్చిపోతూ ఉంటారు. బట్టల్లో కావచ్చు, లేకపోతే నేను చెప్పిన కాస్ట్యూమ్స్లో కావచ్చు, నగలు, నట్రా వైభోగం అవి ఇవి మొత్తము. అమ్మవారికి కూడా నగలు తెచ్చేస్తారండో. అమ్మవారిని కూడా మొత్తం ఒక సినిమా స్టార్ లాగా కూర్చోబెట్టేస్తారు ఆ శ్రావణ శుక్రవారంలో. బొచ్చెలు, బోలెలు, గ్లాసులు, ఇంకా డొక్కులు, డబ్బాలు, డోళ్ళు ఇవన్నీ కూడాను ఏవే ఉండాలో అవన్నీ కూడాను మెటల్స్లోనే, మెటల్లో కనిపించేట వైట్ మెటల్ అంటే ఏంటంటే వెండి కానీ లేకపోతే మళ్ళీ మాట్లాడితే బంగారం, ఇట్లాంటివి కూడాను తళతళ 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 మెరిసేలాగా, ఇట్టి తళతళ మెరిసేలాగా వాళ్ళు చేసేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరందరూ బతికే రహనా అంట, అంటే మీరు మిమ్మల్ని మీరు కాపాడుకుని ఉండండి, ఇట్లాంటి వాళ్ళ వలలో పడకండి. మీరు నా అనవసరంగాను మామూలుగా మన ఫోటోలో రోజు కూడాను అమ్మవారికి పూజ చేస్తే ఎంత ఫలితం వస్తుందో శ్రావణ శుక్రవారం నాడు చేసినా కూడా అంతే ఫలితం వస్తుంది.
అమ్మవారికి దేవుడికి శ్రావణ శుక్రవారం అని కానీ లేకపోతే మామూలు శుక్రవారం కానీ అదేమి తేడాలేమి ఉండదండి. కాబట్టి ఏంటంటే మీరు ఆ పోకడలకి అన్నిటికీ కూడా వెళ్ళిపోయి అదేదో నిజమేని నమ్మేసి అట్లా జరిగితే, ఇంకోటి ఈ పట్టు చీరలు పీడ ఒకటి, వాడేదో శ్రావణ మాసం ధమాకా అంటాడు, ఇంకొకడేదో ఇంకొక ధమాకా అంటారు. ఈ ధమాకాలతో చంపేస్తూ ఉంటారన్నమాట. అసలు ఆ చిట్లు కట్టండి, ఈ చిట్లు కట్టండి అని అసలు దుంప తెంచేస్తారు పాపం ఈ గృహిణులకి. వీళ్ళు అల్లాడిపోతూ ఉంటారు, అసలు మొత్తం ముక్కలు చెక్కలైపోతారన్నమాట వాళ్ళు ఆ టెన్షన్ తట్టుకోలేక. అట్లాగే ఆ టెన్షన్ని భర్తల మీద కూడా వేస్తారు, ఆ టెన్షన్ని పిల్లల మీద కూడా వేస్తూ ఉంటారు. కానీ ఈ శ్రావణ మాసం వచ్చిందంటే మాత్రం నేను చెప్పినట్టుగా భర్తలకి మాత్రము గుండెల్లో రైళ్ళు నున్ను గుర్రాలు రెండు సరైన ఒకే వేగంలో పరిగెత్తుతూ ఉంటాయి. ఏది కరెక్ట్గా వేగంగా వెళ్తుందంటే చెప్పలేము అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నిటికీ జాగ్రత్తగా ఉండండి మీరు. ఇదిగో వాళ్ళ నగలు చూసి, వాళ్ళ మెరుపులు చూసి, వాళ్ళ తళుకు బెళుకులు చూసి, అవన్నీ చూసి మనం కూడా చేయాలి, మనం చేయాలంటే అది మామూలు రియాలిటీలో ఉండాలి. మనం ఎప్పుడు కూడా వాస్తవాల్లోనే జీవించాలి, వాస్తవాల్లోనే ఉండాలి. మనం ఏంటి, మన జీవితం ఏంటి, మనం ఓకే, మనం ప్రీవియస్ జనరేషన్ కంటే ఈ జనరేషన్లో మనం బాగున్నాం కాబట్టి ఓకే ఇంకొంచెం ట్రై చేసుకుందాం. నెమ్మది నెమ్మదిగా ఓవర్ నైట్లో రిచ్ అవ్వరండి, ఓవర్ నైట్లో పెద్దవాళ్ళు అయిపోరండి, ఓవర్ నైట్లో పేరు ప్రఖ్యాతలు రావండి. వాళ్ళందరూ చాలా కష్టాలు పడ్డారు కాబట్టి టీవీల్లో సీరియల్స్లో అవన్నీ వేస్తున్నారు, బాగా వాళ్ళు నిలదొక్కున్నారు. కానీ ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, మన లైఫ్ స్టైల్ వేరు. కాబట్టి ఏంటంటే చెల్లెళ్ళారా, బంగారు తల్లులారా, అక్కడ చూసి అవన్నీ ఆ సొగసులు సోయగాలు ఆ తళుకు బెళుకులు చూసి అవన్నీ నిజమే అనుకుని అవన్నీ ఏదో వెండి బంగారాలతో మొత్తం అసలు తళతళ మెరిసిపోతున్నాయి వాళ్ళ ఇళ్ళు వాకిళ్ళు. అసలు ఉయ్యాలలేంటి, టేబుళ్ళేంటి, కుర్చీలేంటి, ఒక్కొక్కళ్ళు ఆ గాలి జనార్దన్ రెడ్డి లాగాను, లేకపోతే ఇంకొకళ్ళు దావూద్ ఇబ్రాహిం లాగాను, లేకపోతే సద్దాం హుసేన్ ఇళ్లల్లో ఉన్నట్టుగా ఉన్నాయి అని భ్రమపడకండి. అవన్నీ కూడాను కనిపించేవన్నీ ఏది all that glitters is not gold అంటారు కదా, అట్లా కనిపించేవన్నీ కూడాను మెరిసేవన్నీ బంగారం కాదు, మెరవనివన్నీ కూడాను మట్టివి కాదన్నట్టుగా ఇవన్నీ కూడాను మీరు జాగ్రత్తగా ఉండండి. మీ సంసారాల్ని మీరు చక్కగా హాయిగా బ్యాలెన్స్డ్గా పెట్టుకోండి. పిల్లల్ని, భర్తని, కుటుంబాలని చక్కగా కాపాడుకోండి. శ్రావణ మాసం వచ్చిందని ఎక్కువ వాళ్ళు ఊగుతున్నట్టుగా ఆ ఊపులో మీరు వెళ్ళిపోవద్దు. ఆ ఊపులో వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ ఊబిలో పడద్దు మీరు, అనవసరంగా చెప్తున్నాను. పెడితే ఏంటంటే మీరే తర్వాత అప్పులు పాలైపోతారు, బాధలు పడిపోతారు. అప్పులు పెరుగుతున్న కొద్దీ ఏమవుతుందంటే ఆరోగ్యం నాశనం అయిపోతుంది. ఎందుకంటే మెంటల్ టెన్షన్ వచ్చేస్తుంది. భర్తకి ఎంత మెంటల్ టెన్షన్ వస్తుందో భార్యకు కూడా అంతే మెంటల్ టెన్షన్. అరే నేను అలా చేయకూడదు కదా, చేసి అలా ఎందుకు చేశానని వాపోతూ ఉంటుంది పాపం చెల్లెలు. కాబట్టి అంటే చెల్లెలు అంటే నా బంగారు చెల్లెలు అని, ఎవరో చెల్లెలు కాదు చెప్తున్నాను. కాబట్టి ఏంటంటే కాస్త కాస్త సెన్స్ ఉపయోగించుకుని, మీ కామన్ సెన్స్ ఉపయోగించుకుని మీరు కాస్త నేనేం చేస్తున్నానని మన సోయిలో మన స్ఫురణలోకి వచ్చి జాగ్రత్తగా పూజలు చేసుకోండి. పూజలు చేసుకోవటం నేరం కాదు, కానీ ఆర్భాటాలతో పూజలు చేసుకోవటమే నేరం అంట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.